కంబదూరు వడ్డే కాలనీలో అర్ధరాత్రి దొంగలు హల్చల్. కంబదూరు మండల కేంద్రంలోని వడ్డే కాలనీలో గుర్తు తెలియని దొంగలు సంచరించడంతో ప్రజలు, కాలనీవాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ సందర్భంగా మహిళలు మీడియాతో మాట్లాడుతూ తలుపులు తట్టి కత్తులు చూపించారంటూ ప్రజలు మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు రాత్రి వేళల్లో గస్తీ కాస్తే బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. శుక్రవారం తెల్లవారుజామున కూడా దొంగలు హల్చల్ చేసినట్లు వారు తెలియజేశారు. పోలీసులు స్పందించి తమ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఏం జరిగిందంటే ఈ రోజు గురువ శుక్రవారం నాడు ఈ రోజు నాడే వారమైందన. ఆ రోజు ఐదు ముక్కాలకి ఇంకా వచ్చి ఇంట్లోకి వచ్చేసి నోరు బిగ్గే అదే అదే జీరా బలతో నిలబడినాడు. మా ఇంట్లో బయటికి పోయినాడు. వచ్చి వాడు మా ఇంట్లో బయటికి పోయి చూసుకుని వచ్చినాడు. వచ్చి చక్కగా నిలబడిండాడు. ఎవడ్రా నువ్వు అంటున్నట్లే నేను జీరా బాల్ పీకేకి పోయినాడు. జీరా బాల్ పీకద్దు అంటున్నట్లే నోరు బిగ్గి అదం పట్టినాడు. బిగ్గి అదం పట్టినా కానీ మరి వాళ్ళు జీరా బాల్ పీకినాడు. పీకేసినాక తిరిగి నేను బిగ్గే ఇట్లా నోరు అదం పడుతున్నట్లు పీకేసి అరుస్తున్నట్లు వాడు బయటికి పరిగెత్తినాడు.
అదం పట్టుకొని మకమంతా గబర్లని
ఈరోజు నైట్ ఈరోజు ఈరోజు వచ్చిండే చెప్పండి చెప్పమని చెప్పి నైట్ వచ్చిండేది.
మగన మకమంతా గబర్లేదు కానీ బిగ్గి అదం పట్టినాడు.
ముందుగానే మా మళ్ళీ ఈ నిన్న రాత్రి ఎవరు తలుపులు
ఎట్లా చెప్పు.
ఈరోజు నిన్న వచ్చిండే చెప్పండి అక్క.
తట్టినారు, ఏం కథ?
ఈ వచ్చిన వాళ్ళు పనుకున్నాము. పనుకునే పాటలే ఇంటి దగ్గరకు వచ్చి తలుపులు తట్టేది, మేము వస్తున్నాము తీయండి వాకలు తీయండి అనేది ఇట్లా అవన్నీ చేస్తున్నాడు. వీడు ఎవరు తెలియదు మాకి. గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా కానీ స్పందించి దీని గురించి మాకే ఈ రేపు మర్నాడు లోపల మాకే దానికి పరిష్కారం కావాల.
బయటకు రావాలంటే భయం అవుతా ఉంది.
స్టేషన్ వాళ్ళు వస్తారో లేకోకుంటే ఎవరు సమాధానం చెప్తారో మాకు అవన్నీ తెలియదు.
ఎన్నాళ్ళని ఇట్లా కాపలా కాసేకైతుంది.
ఆడోళ్ళు బయటికి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
లే అట్లా కాదులే,
అసలు మొగోళ్ళే ఉండాలా రావాల బయటకంటే ఎట్లయితుంది?
రా చెప్పిందా నువ్వు చూస్తావు కదా పాపము.
అదేం తప్పేం కాదురా.
బాత్రూమ్ కానీ బయటికి కానీ పోవాలంటే పోకునే స్థితిలోనే లేకోకుండా ఉన్నాము.
పంచంలో ఈడ దొంగ చేసుకొని వెళ్ళిపోతా ఉంటే ఎన్నాళ్ళు దాచుకొని ఉండకైతుంది?
ఎప్పుడు రోజు వాళ్ళు వస్తున్నారు మా తలుపులు తడుతున్నారు, వీళ్ళు వస్తున్నారు మా తలుపులు తడుతున్నారు అంటే ఎన్ని రోజులని తలుపులు తట్టే వాళ్ళని చూసుకుని ఉండేకైతుంది. మాకు మానసికంగా రోగులు మేము. వడ్డే కాలనీలో
కంబదూరు గ్రామంలో వడ్డీ కాలనీలో ఒకటిగా ఒకటి కాదు, నాలుగు కాదు, ఐదు ఆరు న్యూసెన్సులు జరిగినాయి.
ఎట్లా చెప్పకు నువ్వు అక్కడ.
అది నైట్ టైం ఎవరు వస్తున్నారో ఎక్కడ వస్తున్నారో తెలియదు. అది బయట పనుకునేకి లే ఇబ్బంది అయిపోతుంది. వాకిలి కరెంట్ పోయినప్పుడు వాకిలి తెరిచి పనుకుంటే అదొక ప్రాబ్లం అవుతుంది. ఎవరు వస్తున్నారో ఎక్కడికి పోతున్నారో తెలు తెలియకుండా తిరుగుతున్నారు. వడ్డీ కాలనీలో ఇది పరిస్థితి.
ఒకనాడు కరెంటే పీకేస్తారు, కరెంట్ ఉండలేదు. ఏ రీతిగా మేము మగవాళ్ళకి పట్టుకొని బయటకు రావాలా? ఎట్లొచ్చి మేము బయట తిరగల్లా? ఒకనాడు ఒక దినమా రెండు నెలలు మూడు నెలలు ఇంకా ఇదే రావడే అయిపోయింది.
ఆ సొందు ఈ సొందు ఇదే పిల్లల్ని ఎత్తుకోబోయి నోరు మూరు సిరే.